హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మరమరాలతో చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ చిక్కీ చాలా క్రిస్పీగా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసి ఒక కప్పుతో మరమరాలని కొలిచి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను నాలుగు కప్పుల వరకు మరమరాలని తీసుకుంటున్నాను. మళ్ళీ ఇదే కప్పుతో బెల్లంని కూడా కొలిచి తీసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ మరమరాలు కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే చిక్కీ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. ఈ మరమరాలు వెయిట్లో వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఉంటాయి. కాస్త వేగిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. కొన్ని మరమరాలని చేతిలోకి తీసుకొని ఇలా నొక్కి చూస్తే ఇలా క్రిస్పీగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టేసి మరమరాలు కొలిచిన కప్పుతోనే ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లంని తీసుకుంటున్నాను. కొంచెం నీళ్ళని పోసి ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం ముందుగా కరిగితే సరిపోతుంది. ఆ తర్వాత పాకాన్ని పట్టుకోవాలి. బెల్లం అంతా కూడా ఇలా చక్కగా కరిగిన తర్వాత పాకం పట్టుకోవడం కోసం వెడల్పుగా ఉండే ఒక పాత్రలోకి ముందుగా కరిగించిన బెల్లాన్ని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కదా, ఈ ఆర్గానిక్ బెల్లం తీసుకోవడం వల్ల ఇక్కడ మనం ముదురు పాకం పడతాం కాబట్టి పాకం ఎక్కువగా డార్క్ కలర్ వస్తుంది. అదే లైట్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పాకం వచ్చినా కానీ కలర్ మాత్రం ఎక్కువగా రాదు. ఇక్కడ ఒకసారి చెక్ చేస్తున్నాను. కొంచెం పాకాన్ని నీళ్ళల్లోకి వేసి చూసుకోవాలి. చిక్కీ ప్రిపేర్ చేసేటప్పుడు పాకం ముదురుగా రావాలి. ఇక్కడ చూడండి, పాకం అనేది ఇలా సాగినట్టుగా అవుతుంది కదా, సరిగా రానట్లు. ఈలోపు మనం పాకం మరీ ఎక్కువగా రంగు మారకుండా ఉండడం కోసం కొంచెం వంట సోడాని వేశాను. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని, కొంచెం నెయ్యిని కూడా వేశాను. ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి ముదురు పాకం వచ్చేలోపు మరీ డార్క్గా అయిపోతుంది కలర్ అనేది, అందుకని చెప్పేసి కొంచెం వంట సోడాని వేశాను. వంట సోడా వేయడం వల్ల పాకం ముదిరినా కానీ రంగు మారదు. ఇక్కడ మరొకసారి చెక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పాకం అనేది ఇలా కొట్టి చూస్తే శబ్దం రావాలి. ఇలా ఉంటే పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి అంతా కూడా ఒకసారి కలిపి ముందుగా వేయించిన మరమరాలు వేసి పాకంలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. పాకంని చెక్ చేసుకునేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చెక్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. పాకం ఎక్కువగా ముదిరితే మాడిన స్మెల్ కూడా వస్తుంది. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత నూనె రాసి ఉంచిన ట్రేలోకి ఈ మిశ్రమాన్ని వేస్తున్నాను. ఇలా వేసేసి వేడిగా ఉన్నప్పుడే అంతా కూడా గరిటెతో చక్కగా స్ప్రెడ్ చేయాలి.
ఇక్కడ మనం చిక్కీని ప్రిపేర్ చేస్తున్నాం కదా, కావాలంటే ఈ మిశ్రమంతో లడ్డూలు కూడా చుట్టుకోవచ్చు. గోరువెచ్చగా ఉండగానే చేతికి నూనెని అప్లై చేసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇక్కడ అంతా కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో కాస్త ఇలా అదుముతున్నాను. ఒక పదిహేను నిమిషాలకే ఈ చిక్కీ అనేది చక్కగా ప్రిపేర్ అవుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒక చాకుతో అంచుల వెంట కాస్త స్క్రేప్ చేయాలి. ఇలా స్క్రేప్ చేయడం వల్ల చిక్కీ ఎక్కడా కూడా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఈ చిక్కీ ప్రిపేర్ చేసుకోవటం కోసం నాలుగు కప్పుల బొరుగులు తీసుకుంటే ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకున్నాను కదా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి చిక్కీ ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చిక్కీని ఇప్పుడు మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక చాకు తీసుకొని ఇలా గట్టిగా అదిమినట్లు చేస్తే చక్కగా కట్ అవుతుంది. ఇలానే మిగతావన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం చిక్కీ ప్రిపేర్ చేసేటప్పుడు లైట్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పాకం ముదిరినా కానీ రంగు మారకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి పాకం మరీ రంగు మారకుండా ఉండడం కోసం కొంచెం వంట సోడాని వేశాను. వంట సోడా వేయడం వల్ల మనం ప్రిపేర్ చేసే చిక్కీలో గుల్లతనం వస్తుంది. ఒకవేళ వద్దు అనుకుంటే వేయకపోయినా పర్వాలేదు. లైట్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పాకం ఎక్కువగా రంగు మారదు కాబట్టి వేయకపోయినా పర్వాలేదు. చూశారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అంతే అండి. Thank you for watching.